ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి పక్కా ప్రణాళిక, మంత్రి నారాయణ. సో మీరు చూసుకున్నట్లయితే అమరావతిని అత్యుత్తమ రాజధానిగా తీర్చిదిద్దుతామని పురపాలక శాఖ మంత్రి నారాయణ అన్నారు. రాజధాని అభివృద్ధిపై శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాజధాని అభివృద్ధికి పక్కా ప్రణాళిక సిద్ధంగా ఉంది. రెండున్నరేళ్లలో నిర్మాణం పూర్తవుతుంది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. అమరావతి రాజధాని నిర్మాణానికి కేవలం యాభై ఎనిమిది రోజుల్లోనే ముప్పై నాలుగు వేల ఎకరాలను రైతులు అందజేశారు. కేవలం అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నమ్మకంతోనే స్వచ్ఛందంగా రైతులు ముందుకొచ్చారు. గతంలో నలభై ఎనిమిది వేల కోట్లతో రాజధాని ప్రాంతాల అభివృద్ధి పనులు టెండర్లు అయితే నిర్వహించాం. తొమ్మిది వేల కోట్లతో ప్రభుత్వ కార్యాలయ నిర్మాణాలు, రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తదితర మౌలిక వసతులు అయితే కల్పించాం. అనేక భవనాల నిర్మాణాలు వివిధ దశల్లో నిలిచిపోయాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరోసారి రాజధాని అభివృద్ధి చేసే బాధ్యతను తనపై ఉంచారు, నాపై ఉంచారు. ఆయన నమ్మకాన్ని నిలబెట్టేందుకు అహర్నిశలు ప్రయత్న శ్రమిస్తా. గత ప్రభుత్వం ప్రజలపై పన్నుల భారం మోపింది. చెత్త పన్నుతో సామాన్యులు బాగా ఇబ్బందులు పడ్డారు. నిరుపేదలు సొంత ఇంటి కలను సాకారం చేసేందుకు అత్యాధునిక టెక్నాలజీతో పదకొండు లక్షల టిడ్కోలు నిర్మాణం అక్కడ నిర్మించాం. వాటిని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. త్వరలోనే అన్ని సౌకర్యాలతో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి కృషి చేస్తామన్నారు. ముఖ్యంగా చూసుకుంటే అమరావతికి సంబంధించి ఈయనైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట. కేవలం రెండున్నర సంవత్సరాల్లోనే అమరావతి మొత్తం పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం రాజధాని, ప్రజా రాజధాని అని చెప్పేసి ఈయన తెలియజేశారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.